అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి కృష్ణుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చాలా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించి నూతనోత్తేజం పొందుతారు. వృత్తిపరమైన లక్ష్యాలు సాధించడంలో అడ్డంకులు ఎదురవుతాయి. పదోన్నతికి సంబంధించిన విషయాల్లో నిరాశ తప్పదు. వ్యాయామం చెయ్యడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఫోటోగ్రఫీ పట్ల మీ ఆసక్తి ఫలిస్తుంది. మీరు తీసిన చిత్రాలకు అద్భుతమైన ప్రశంసలు లభిస్తాయి. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ వ్యాపార ఆలోచనలకు పెట్టుబడులు లభించే అవకాశం ఉంది. మీ మనసులో సంపూర్ణమైన శాంతి, నిశ్చలత నెలకొంటాయి. ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా రోజును గడుపుతారు. సంతానం విషయంలో మీకు శుభవార్తలు అందుతాయి. మీ పిల్లల పురోగతి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీ మనోభావాలు సానుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రదర్శనలు ప్రజల మన్ననలు పొందుతాయి. మీ ఆహారపు అలవాట్లు మెరుగుపడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. మీరు చేసే మంత్రపఠనం మీకు మానసిక ప్రశాంతతను, శక్తినిస్తుంది. మీ కోరికలు నెరవేరుతాయి. సోషల్ మీడియాలో అనవసరమైన వాదనల వల్ల సమయం వృధా అవుతుంది. అపరిచితులతో వ్యక్తిగత వివరాలు పంచుకోవద్దు. ఇంట్లోని ఎలక్ట్రికల్ వస్తువులతో సమస్యలు తలెత్తవచ్చు. వాటిని మరమ్మతు చేయడానికి అనవసర ఖర్చులు చెయ్యాల్సి వస్తుంది. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు వేస్తారు. గృహాలంకరణకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. స్నేహితుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. వారి సహాయంతో మీ పనులు సులభంగా పూర్తవుతాయి. పర్యావరణ పరిరక్షణ పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో మీకు అనుబంధం పెరుగుతుంది. మీరు చేసే ప్రయాణాలు విశ్రాంతిని, ఉల్లాసాన్ని ఇస్తాయి. అనుకున్న ప్రదేశాలను సులభంగా చేరుకుంటారు. వృత్తిపరమైన ప్రయాణాలు మీకు కొత్త అవకాశాలను తెస్తాయి. మీరు పనిచేస్తున్న పరిశ్రమలలో మంచి పురోగతి ఉంటుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. లాభాలు పెరుగుతాయి.
పుస్తక పఠనం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. ఆరోగ్య సమస్యలకు సరైన చికిత్స లభిస్తుంది. మీరు ఎంతో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమస్యలను పరిష్కరించడంలో వెనకడుగు వెయ్యరు. ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. అవి విజయవంతంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక యాత్రకు ప్రణాళికలు వేస్తారు. తీర్థయాత్రలు సఫలమవుతాయి. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ ఆదర్శాలు చాలామందిని ప్రభావితం చేస్తాయి. ఇతరుల పట్ల మీరు ఉంచిన నమ్మకం వృధా కాదు. మీ సన్నిహితుల నుండి అద్భుతమైన మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. బీమా సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. మీ క్లెయిమ్లు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ఈ రోజు అనుకూలంగా ఉండదు. విరోధుల నుండి ఆటంకాలు ఎదురుకావచ్చు. మీ జీవనశైలిలో ఆరోగ్యకరమైన మార్పులు చేసుకుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. మీ దినచర్య క్రమశిక్షణతో కూడి ఉంటుంది. నాటకాలు, డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ నటనకు ప్రశంసలు లభిస్తాయి. రైతులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. పంటలు బాగా పండి మంచి లాభాలను ఆర్జిస్తారు. మీరు మార్కెటింగ్ రంగంలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కొత్త వ్యూహాలతో విజయం పొందుతారు. క్రీడాకారులకు ఈ రోజు అదృష్టం అంతగా కలిసిరాదు. శారీరక శ్రమ అధికమై గాయాలయ్యే అవకాశం ఉంది. జలవనరుల నిర్వహణకు సంబంధించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. నీటి లభ్యత విషయంలో ఇబ్బందులు ఉండవు. పని ఒత్తిడి పెరగడం వలన వ్యక్తిగత జీవితంపై ప్రభావం పడుతుంది. సమయానికి పనులు పూర్తి చెయ్యలేక తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతారు. ఆధ్యాత్మిక చింతనపై మనస్సు కేంద్రీకరించడం కష్టమవుతుంది. దేవాలయ సందర్శనలో కూడా సంతృప్తి కలగదు. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల విషయంలో మీరు అదనపు జాగ్రత్త వహించాలి. మీ రహస్యాలు బహిర్గతమయ్యే ప్రమాదం ఉంది. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఇతరులు మీ పట్ల అభిమానం పెంచుకుంటారు. ఆర్థిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ రోజు మీరు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ ముఖంలో చిరునవ్వు చెరగదు. చట్టపరమైన చిక్కుల నుండి ఉపశమనం లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారుతాయి. శుభార్థక క్రియలలో పాల్గొంటారు. అవి మీకు ఆనందాన్ని ఇస్తాయి. మీరు ఎలాంటి పొరపాట్లు చెయ్యకుండా తెలివిగా వ్యవహరిస్తారు. గతంలో జరిగిన చిన్న పొరపాట్లను కూడా సరిదిద్దుకుంటారు. స్వచ్ఛంద సేవ చేయడానికి మీరు సమయం కేటాయించలేకపోతారు. ఇతరులకు సహాయం చెయ్యాలనే మీ సంకల్పం నెరవేరదు. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో అడ్డంకులు ఎదురవుతాయి. మీరు నేర్చుకున్న కొత్త నైపుణ్యాలను పనిలో ఉపయోగించలేకపోతారు.
సమయ నిర్వహణ నైపుణ్యాలు అద్భుతంగా పనిచేస్తాయి. అన్ని పనులను నిర్ణీత సమయానికి పూర్తి చేస్తారు. చిన్న విషయాలకే ఇతరులతో వాగ్వాదానికి దిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పొరుగువారితో లేదా సహోద్యోగులతో గొడవలు పెరగవచ్చు. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. అనుకున్న పనులను పూర్తి చేయడానికి కృషి చేస్తారు. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన రోజును గడుపుతారు. చిన్నపాటి పర్యటనలు మీకు ఆహ్లాదాన్ని విస్తాయి. అవి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త విషయాలను తెలుసుకునే అవకాశం లభిస్తుంది. పశుపోషణ ద్వారా మంచి లాభాలు లభిస్తాయి. జంతు ఆరోగ్య సంరక్షణకు తగిన చర్యలు తీసుకుంటారు. ఆర్థికంగా ఈ రోజు మీకు మంచి లాభాలు చేకూరుతాయి. మీ పెట్టుబడులు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్ని ఇస్తాయి. సముద్ర సంబంధిత ప్రయాణాలు లేదా వ్యాపారాలలో జాప్యం కలుగుతుంది. సముద్రయానం చేసేవారికి వాతావరణం సహకరించదు. మీ సొంత సామర్థ్యంపై నమ్మకం కోల్పోయి ఆత్మన్యూనతాభావంతో ఉంటారు. చిన్నపాటి పనులను కూడా పూర్తి చేయడంలో భయం కలుగుతుంది. గతంలో తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు ఈ రోజు ఆర్థికంగా ఇబ్బందులు సృష్టిస్తాయి. ముగిసిపోయిన పనుల ఫలితాలు ఆశించిన స్థాయిలో రాకపోవడం నిరాశపరుస్తుంది. మీ ఇన్నోవేటివ్ ఆలోచనలకు ఈ రోజు గుర్తింపు లభించదు. కొత్త ప్రయోగాలు విజయవంతం కావు. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.